Hi viewers, Nagashaurya అరే మంచి నటుడురా ఇతను అని చెప్పేసి అనుకున్నా సీరియస్లీ. కానీ ఈ మధ్యకాలంలో అతను సెలెక్ట్ చేస్తున్న సినిమాలు చూస్తూ ఉంటే స్టోరీస్ అసలు సరిగా రావట్లేదు ఈ కుర్రాడికి అనిపించింది నాకైతే. ఇప్పుడు Darshan సంబంధించి అతను చేసిన కామెంట్లు చూస్తే ఊరిని ఎన్నాళ్ళు ఆర్టిస్ట్ అనుకున్నా చైల్డ్ ఆర్టిస్టా ఈ nagashaurya అనిపించింది. నేను ఎటకారంగానే మాట్లాడుతున్నాను, ఎందుకంటే Darshan అనేవాడు రేణుకా స్వామి అనేవాడిని పవిత్ర గౌడ్ కోసం చిత్రదుర్గ నుంచి బెంగళూరుకి ఎలా తీసుకొచ్చింది కిడ్నాప్ చేసి, ఆ తర్వాత వాడిని ఎలా హెరాస్ చేసి అంత ఘోరంగా చంపింది పోస్ట్ మార్టంలో మొత్తం తేలింది. చివరికి వాడిని చంపిన తర్వాత 40 లక్షల డబ్బు వేరే వ్యక్తి దగ్గర తీసుకున్నది అది తెలిసింది. ఫోన్ డేటా ఇవన్నీ కూడా వీళ్ళు చూసిన తర్వాత మొత్తం ఎవరితో ఎలా ఎప్పుడు ఎక్కడికి ఏం చేసింది మొత్తం తెలుస్తున్నాయి. ఇన్ని వివరాలుంటే ఇంకా Darshan వచ్చేసి Darshan చాలా మంచోడు, Darshan వచ్చేసి అందరికీ సాయం చేస్తాడు, Darshan మంచి సేవా గుణం కలవాడు, Darshan తప్పు చేయలేదని నిరూపితమైద్ది, త్వరలో నిర్దోషిగా బయటకు వస్తాడు, నిజమైన దోషులకు శిక్ష పడిద్ది, ఆ దోషులు బయటికి రావాలి, Darshan మాత్రం మంచోడు, ఇలా ఈ nagashaurya అన్నాడు అంటే ఏమనాలండి అసలు? నిజంగా అనిపించింది. చిన్నపిల్లలు ఉంటారు చైల్డ్ ఆర్టిస్టులు, వాళ్ళు ఏంటి, వాళ్ళకి ఎవరైనా చాక్లెట్ ఇస్తే వాళ్ళ గురించి మంచిగా చెప్తారు, వాళ్ళకి ఏమైనా రూపాయి కొనుక్కోరని చెప్తూ ఉంటే ఆ అంకుల్ మంచివాడు అని చెప్తూ ఉంటారు పిల్లలు. రీసెంట్ టైమ్స్లో పసిపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి అన్న, పసిపిల్లల్ని ఎక్కడ పడితే అక్కడ చెత్తనాకుడు తాగుతున్నారన్న, ఇదిగో ఇలాగే ఆ పసిపిల్లలకి పాపం తెలియదు. ప్రేమగా మాటలు చెప్పినా, ప్రేమగా వాళ్ళకి ఏదైనా కావాల్సి తినిపించినా, కొనుక్కోమని ఇస్తూ ఉన్నా, ఇంక వీళ్ళు ఏం చెప్తే చేస్తుంటారు. అండ్ మోరో వీళ్ళు చాలా మంచి వాళ్ళు ఫీల్ అయిపోతూ ఉంటారు. అది nagashauryaకి మరి Darshan ఏం చేసాడంటే నాకు తెలియదు సాయం. Darshan అంత ఘోరంగా రెడ్ హ్యాండెడ్గా దొరికినా కానీ ఇంకా అతను మంచోడు అంటూ ఈ nagashaurya మాట్లాడు నాకు నిజంగా సిగ్గేస్తాను. తెలుగులో ఒక్కరు కూడా సపోర్ట్ చేయలేదు Darshanని. ఈవెన్ కన్నడంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా నాకు తెలిసి ఎవడు సపోర్ట్ చేయాలి. వెళ్ళి వెళ్ళి nagashaurya support చేస్తున్నాడు. మేబీ వీళ్ళకి బిజినెస్లు ఉన్నాయేమో అక్కడ. అండ్ మోర్ ఓవర్ మొన్న ఇతను పెళ్లి చేసుకున్న అమ్మాయి ఉంది, ఆమె కర్ణాటక అమ్మాయి, మేబీ Darshanలో చుట్టాలేమో ఆ అమ్మాయి ఏమన్నా, పోనీ అలా ఏమన్నా సపోర్ట్ ఇచ్చాడేమో. బట్ నేనైతే మీకైతే చెప్తున్నా, కళలో కూడా వాడు తప్పు చేశాడు అని మనకు తెలుస్తూ ఉన్నప్పుడు, వాడి ఫ్యాన్సే వాడిని చీకొడుతూ ఉన్నప్పుడు మీరు మౌనంగా అయినా ఉండండి, కానీ వాడు మనోడ్రా మన ఇంట్లో వాడరని సపోర్ట్ మాత్రం చేయకండి. మరలా చెప్తున్నా, మన సొంతోడైనా, మన ఇంట్లో వాడైనా, మన బయటోడైనా, మన ఫ్రెండ్గా ఉన్నటువంటి వాళ్ళైనా, మనకి ఎంతో పెద్ద సాయం చేసిన వాళ్ళైనా, వాడు తప్పు చేశాడు, దానికి సంబంధించిన విజువల్స్ ఇవి, దానికి సంబంధించిన ప్రూఫ్లు ఇవి, అంతా మాట్లాడుతున్నా కనిపిస్తూనే ఉన్నాయి. వాడిని అభిమానించాలి కూడా చీకొడుతున్నటువంటి మూమెంట్లో మీరు మాత్రం వెళ్ళి హలో నేనున్నా, వాడు చాలా మంచోడు అని కనుక అన్నారంటే మీ పరువు నట్టేట పోయినట్టే. ఇప్పుడు nagashaurya పరువు నిజంగా దారుణంగా పోయినట్టే, అందులో నో డౌట్.